రంజాన్ పండుగ సందర్భంగా కర్నూలులో హలీం సందడి నెలకొంది. కర్నూలు బళ్లారి చౌరస్తా వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన రాయల్ ఫుడ్ పాల్జాను తెలుగుదేశం పార్టీ నాయకులు గౌరు వెంకటరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా రాయల్ ఫుడ్ పాల్జా యాజమాని మహమ్మద్ గౌస్ మాట్లాడుతూ రంజాన్ పండుగ సందర్భంగా హలీం సెంటర్ ప్రారంభించామని, కుల మతాలకు అతీతంగా అందరూ రావాలని కోరారు.
బాషాభాయ్, ముందరా.
అందరికీ నా వందనాలు. నా పేరు షేక్ మహమ్మద్ Ghouse, new royal tile royal food plaza Mohammadiya catering గురించి ఇవాళ అందరికీ మేము హలీం మేళా కలిగించాము. అందరు సోదరులకు, మా ఫ్రెండ్స్ కి, మా అన్నులకు అందరూ పిలిచాము. దయచేసి అందరు వచ్చారు. సార్, మా వెంకటరెడ్డి సార్ గారు వచ్చారు. నేను కూడా చాలా సంవత్సరాల నుండి ఈ వర్క్ చేస్తున్నాను. 35 సంవత్సరాల నుండి ఈ మహమ్మదియా క్యాటరింగ్ రాయల్ ఫుడ్ ప్లాజా ద్వారా నేను పనిచేస్తున్నాను. ఈ హలీము ఇలా పెట్టినాము. వడ్డగిరిలో కూడా ఒక మా ఇది ఉంది, బ్రాంచ్ ఉంది. కానీ నేను 35 సంవత్సరాల నుండి, నా పేరు రాయల్ గౌస్ అని అంటారు. నేను సంవత్సరాల నుండి ఇదే పని చేస్తున్నాను. దేవుని దయ వల్ల, మీ పెద్దల దయతో రెడ్డి గారు వచ్చారు, మా అంతా అందరు ఫ్రెండ్స్ వచ్చారు. చాలా మాకు బాగా జరిగింది. నేను అందరూ ఇదే కోరుతున్నాను. దేవుడు మా రంజాన్ పండుగ, రంజాన్ లో ఉన్న వాళ్ళకి, వచ్చే హిందూ సోదరులకు, క్రిస్టియన్ సోదరులకు అందరికీ మా వందనాలు. అందరు కలిసి మన కాడికి ఇక్కడ వచ్చి హలీం తిని బాగా వాళ్ళు హ్యాపీ చేసి పోతే చాలా సంతోషపడుతుంది. చాలా మంచి పొటేలు కొప్పిస్తున్నాము, ఇక్కడనే కొప్పిస్తున్నాము.
అందరికీ అస్సలాము అలైకుం. ఈరోజు రాయల్ ఫుడ్ ప్లాజా వాళ్ళ ద్వారా ఈ యొక్క హలీం మేళా ఇక్కడ మన చౌరస్తా ఏరియాలో పెట్టడం జరిగింది. కానీ ఈ యొక్క రాయల్ హౌస్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన లో చాలా వినుగ్నుడు.